శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా శ్రీవారు హోమియోకి ప్రాచుర్యము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, మాస్టర్ గారి వలననే ఆంధ్రదేశమున హోమియోపతి విస్తరించుటయు, వారు హానిమన్ ప్రతిపాదించిన సూత్రములను పాటించుటయు పునః ప్రతిష్ఠించి అపర హానిమన్ అయినారని జగమెల్లా ఎరిగినదే. ఇక్కడ బ్రాకెట్లో ఇస్తున్నారండి, శ్రీ పాములపాటి కృష్ణయ్య చౌదరి గారను ప్రఖ్యాత హోమియో వైద్యుని వద్దకు నా మిత్రుడొకడు వెళ్ళగా ఆయన మాస్టర్ గారిని గూర్చి ప్రశంసించుచు ఇట్లనిరి: కృష్ణమాచార్యుల వారిది పూర్తి హానిమన్ సూత్ర పాలనా విధానము. వారి పద్ధతిని పరిపూర్ణముగా మా బోంట్లు పాటించుట ఇంకనూ అభ్యాసము కాలేదు. హైదరాబాద్ వాసియకు వేరొక ప్రసిద్ధ వైద్యుని సోదరుడు గోపిరెడ్డి ఒకసారి కలిసెను. సోదరుణ్ణి గోపిరెడ్డి ఒకసారి కలిసెను. ఆయన వైద్యాలయమున శ్రీవారి చిత్రపటము కలదు. గోపిరెడ్డి గురుదేవులను అట దర్శించి పులకించగా ఆ వైద్యుడిట్లనెను, నేను కృష్ణమాచార్యుల వద్ద వైద్యము నేర్వలేదు. వారి పద్ధతి అసలైన హానిమన్ విధానము. దానిని నేనెంతవరకు అనుసరించుచున్నానో చెప్పలేను. కానీ ఒక్క మాట మాత్రము చెప్పగలను. ఆయన వలననే ఆంధ్రదేశమున హోమియో వైద్యమునకు ప్రాచుర్యము లభించుటతో నాబోటి వారలకు ఇంత అన్నము నోటిలోనికి వచ్చుచున్నది. మంచికి అనుకూలముగా ప్రవర్తించు వారి దృక్పథము ఇట్లుండును. చూడండి ఎంత మంచి మాట అన్నాడు ఆయన. మాస్టర్ గారు డాక్టర్ భానుప్రసాద్ను చూచి నవ్వుటలో అతని స్నేహము నీకు నిలువదను సూచన కలదేమో. కొలది కాలమునకు అట్లే జరిగెను. మాస్టర్ గారి వద్ద తమ కుమార్తెకు వైద్యము చేయించుకొనుటకై నా మాట యందు విశ్వాసముంచి శ్రీ గోలి వెంకటరామశర్మ గారు కారంపూడి నుండి వచ్చిరి. వీరు నా బాల్యమున తెలుగు బోధించిన ఉపాధ్యాయులు, సుకుమార స్నిగ్ధ హృదయులు, మధురస్వనులు, నాపై ప్రభావముద్ర వేసిన మహనీయులలో వీరొకరు.
వీరు నేను కలిసినప్పుడెల్లా నేను గురుదేవులను గూర్చి ప్రసక్తి తెచ్చడి వాడను. వారి దినమున మొదటిసారిగా శ్రీవారిని దర్శించి వైద్య సేవను అందుకొని వారి ప్రసంగమును ఆలకించి తన్మయులైరి. తరువాతి కాలమున వారి ప్రస్తావన మరలా తెచ్చెదను. వారు ఈనాడు సజల నయనులై జన్మ తరించిందని భావించి ఆర్ద్ర హృదయముతో వెడలిరి. నాపై వారి వాత్సల్యము ఇక పెక్కింతలైనది. కారణము, నేను మాస్టర్ గారి వంటి దివ్య మానవోత్తముని, ప్రేమ సుధామూర్తిని తమకు చూపించుటయే. వీరు మాస్టర్ గారి పరిచయమును కూడా అభిలషింపలేదు. వారి దర్శన సల్లాపములు ఒక్కసారి చాలనియు తనకు తరణము లభించినదనియు పొంగిపోయిరి. శర్మగారి సంస్కారము అట్టిది. వీరు పూజ్యశ్రీ లక్ష్మణయతీంద్ర గురుదేవులకు పూర్వాశ్రమమున సహపాఠియగు ఆత్మీయులని తర్వాత నాకు తెలిసినది. తత్సంబంధ దివ్య సన్నివేశమును మరొక చోట వివరించెదను. బహుశా లక్ష్మణయతీంద్రుల గురుదేవుల సంకల్పమే కాబోలు. తన మిత్రులకు శ్రీ వెంకటరామశర్మ గారు మాస్టర్ గారిని కలవవలెనని. మన ఊహలకు అందవు గదా మహాత్ముల సంకల్పములు. నా బ్రతుకులో ఎవరు స్మరణకు వచ్చినప్పుడెల్లా నా హృదయం ఆర్ద్రమై కనులు సజలములై ఏదో లోకంలోనికి వెళ్ళుచున్నానో అట్టి వారిలో శ్రీ శర్మగారొకరు. ఉన్నది ఒక సూర్యుడే అయినను ఎవరి దృష్టిని బట్టి వారికి కనిపించును కదా అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. మనం కూడా ఇక్కడితో ఈ అంశాన్ని పూర్తి చేసుకుందాము. శ్రీవారు హోమియోకి ప్రాచుర్యము అనేటువంటిది అంశాన్ని మనకి చెప్పారండి. నాబోటి వారలకు ఇంత అన్నము నోటిలోనికి వచ్చుచున్నది మాస్టారి దయవలనే అని ఆంధ్రదేశంలో డాక్టర్లు ఆ రోజుల్లో చెప్పుకున్నారండి, హోమియోపతి డాక్టర్లు. కర్మఫలానుభవము గురువు అనుగ్రహము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, మాస్టర్ గారి వద్దకు గుంటూరులో ఉండగా పొన్నెకల్లు వాస్తవ్యుడకు శివరామకృష్ణయ్య అను సోదరుడు ఏతెంచటివాడు. ఇతడు సౌమ్యుడు, సజ్జనుడు, వృత్తిరీత్యా న్యాయవాది. ఇతని భార్య పతివ్రత. భర్తకు ఛాయేవా అనుగత సదా.
అంటే నీడవలే భర్తకును అంటిపెట్టుకుని ఉండునది అని అండి అర్థం. అందువల్ల ఈవిడ ఆయన భార్య పతివ్రతట. ఈతనికి మానసిక వైకల్యము ఏలనో ఏర్పడినది. శ్రీవారు ఎంతయో పుత్రవాత్సల్యముతో ఇతనిని ఆదరించసాగిరి. మాస్టర్ గారు గుంటూరులోని తన నివాసమున తేజోమయముగా శ్రీచక్రమును ప్రతిష్ఠించిరను ప్రతీతి కలదు. కొలది రోజుల క్రితము వారి వసతి గృహమును కొన్న యజమానురాలు నాకొక విశేషమును తెలిపినది. అంటే ఈ పుస్తకం రచించే టైంకి కొద్ది రోజుల క్రితము ఆ ఇంటిని, అంటే మాస్టారు అద్దెకున్నటువంటి ఆ ఇంటిని కొన్నటువంటి యజమానురాలు పున్నయ్యశాస్త్రి గారికి ఒక విషయం చెప్పిందటండి. ఆమె శ్రీవారిని ఎప్పుడునూ దర్శింపలేదు. ఆమె జిల్లెళ్లమూడి అమ్మ భక్తురాలట. ఒక దినమున ఆమె కనులు మూసుకొని భగవద్ధ్యానమున నుండి కనులు తెరచునప్పటికీ ఒక అద్భుతమైన జపమాల తన పక్కనే దర్శనమిచ్చినదట. ఒక జపమాల ఉందటండి. ఆమె ధ్యానంలో కళ్ళు మూసుకొని ధ్యానం చేసి మళ్ళీ ఖర్చు కళ్ళు తెరిచి చూసేసరికి ఆవిడ పక్కన ఒక జపమాల ఉందట. శ్రీకృష్ణమాచార్యుల వారు నివసించిన గృహమున తాను వసించుటచే ఆచార్యుల వారి అనుగ్రహమున ఆ జపమాల తనకుగా వెలయింపబడినదని ఆమె సంభావించి దానిని సద్వినియోగము గావించుకున్నది. ఆ జపమాలను జపము నిమిత్తమై ఆమె వినియోగించుట సాగుచున్న కొలది ఆమె కుటుంబము ఆర్థిక మానసిక బాధల నుండి విముక్తి పొందసాగినదట. మరి ఇంతటి దివ్యశక్తి సంపన్నులకు శ్రీవారు పైన పేర్కొనబడిన మిత్రుడు శివరామకృష్ణకు తన ఆదరణ తీర్థముతో పాటు హోమియో వైద్యమును ప్రసాదించిరి. రోగము కొంత కుదుటపడి సహజ స్థితికి చేరుకున్నాడు. కానీ మరలా కారణము తెలియదు, మానసికోన్మాదము తిరగబెట్టినది. భార్యను దుర్భాషలాడేటివాడు. ఆమె అత్యంత సహనమూర్తి. ఒక పర్యాయము నేను ఈ ఇరువురు దంపతులకు తోడుగా విశాఖ ప్రయాణించుట జరిగినది. మాస్టర్ గారి ఆదేశం అట్లున్నది అని గుర్తు. ఇంతలో అనకాపల్లి స్టేషన్లో అతడు రైలు కదలబోవు సమయమునకు పెట్టెలో నుండి ప్లాట్ఫారం మీదకు దూకుట జరిగినది.
తానేమి చేయుచున్నది అతనికి బాహ్య మనస్సుకు తెలియదు. అయినను శ్రీవారి కరుణ వలన అతనికి ఎట్టి ప్రమాదము వాటిల్లలేదు. సహనమూర్తి పతివ్రత ఆగు అతని భార్య రైలు నాపించినది. మేమిర్వురము అతనిని పట్టుకొని మరలా రైలు బండిలోనికి ఎట్లో కొని వచ్చితిమి. ఆపై మాస్టర్ గారి నివాసమునకు చేరితిమి. శ్రీవారు అతనికి ప్రేమతో వైద్యము గావించిరి. అట్లు అప్పుడప్పుడు అతడు భార్యా ద్వితీయుడై శ్రీవారి నివాసమున కరిగి వారి ఇంట నెల రోజులు గడిపెడివాడు. పూజ్యురాలగు అమ్మగారు అతని యందు పుత్రవాత్సల్యము నెరపుచు అన్నపానీయాదులను సమకూర్చుటయే కాక సాంత్వనపరచుచూ సంభాషించెడివారు. ఈ విధముగా శివరామకృష్ణ ఆ దివ్య దంపతుల ఆదరణకు నోచుకొన్నప్పటికీ స్వస్థుడు కాలేదు. ఇది చిత్రమే. అమ్మగారు ఇప్పటికీ అతనిని స్మరించుచు నాతో తన ఆవేదనను ప్రకటించుచున్నారు. అతడు ఒక్కొక్కసారి సామాన్య స్థితిలోనికి ఏతించినప్పుడు ఎంతయో వినయశీలిగా ఉదాత్తుడుగా ప్రవర్తించడివాడు. అమ్మగారికి మంచినే చూచుట సహజ గుణము. అతని మంచిని వ్యాధిని ఆమె స్మరించుచుండును. కొన్నాళ్లకు అతనికి ఉన్మాదము విస్తరించి అతడు దేహము విడిచుట జరిగినది. ఈ సంగతి విని అమ్మగారు తన కుమారుడు ఒకడు అస్తమించినంతగా విలవిలులాడుట నేను స్వయముగా ఎరుగుదును. సాధ్వియగు అతని భార్య శ్రీవారి కృపతో భర్తృవియోగ వ్యధను తట్టుకొన్నది. ఆమె నన్ను సోదర వాత్సల్యముతో ఆదరించుట మరపు రాదు. ఇంతకు మాస్టర్ గారి వంటి దివ్యశక్తి సంపన్నులకు శివరామకృష్ణ వ్యాధి అతీతమా అను శంక పాఠకులకు కలుగు అవకాశము కలదు. తదనంతర కాలమున ఇంతకంటే ఉన్మాదులైన వారిని శ్రీవారు తన వైద్యమున అనుగ్రహమున చాలా సులువుగా స్వస్థులను గావించుట నేనెరుగుదును. ఈ శివరామకృష్ణ మా జయరామశర్మకును మిత్రుడే. ఇరువురును కలిసి ఒక యాత్ర గావించిరి అని అంటూ ఇంకా చెప్తున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఉదాహరణకు హైదరాబాద్ నివాసి అగు ఒక వ్యక్తి మాస్టర్ గారి వైద్యాలయ సేవలో పాల్గొనుచుండెను. ఉన్నట్లుండి అతనికి ఒక తలంపు కలిగినది. అతనికి ఆలోచన వచ్చిందట. ఏమిటి? కృష్ణమాచార్యుల వారికి తాను గురుత్వము వహించి మంత్రోపదేశము చేయవలెనని. అంటే మాస్టార్కే గురువుగా ఉండి మంత్రోపదేశం చేద్దామన్న ఆలోచన కలిగిందటండి.
విచిత్రమైన స్వాతిశయపూరితమైన తలంపది. ఆ తలంపు తీవ్రమై అతని మనస్సును ఆక్రమించినది. నిరంతరము అదే భావనతో అతడు ఉన్మత్తుడగుట జరిగినది. అతడు హైదరాబాద్ నుండి విశాఖకు వచ్చి శ్రీవారి నివాసమున చేరెను. తన తలంపును వారికి వెల్లడించెను. మాస్టర్ గారికి అతని భావోన్మత్తత అవగతమైనది. మాస్టర్కి అర్థంగా మాస్టర్ గారికి అర్థం కాకుండా ఉంటుందా? అర్థమైంది. అతని యందు వారెంతయో జాలిపడిరే కానీ కోపగించలేదు. అతని సంకల్పమునకు అభ్యంతరము కల్పింపలేదు. వారు అతనికిట్లు మృదులముగా ప్రత్యుత్తరమొసగిరి. అట్లాగేనండి, నేను తప్పక తమను గురువుగా స్వీకరించి తమ వద్ద ఉపదేశమందెదను. అయితే ప్రస్తుతము రోగార్తుల సేవలో నిమగ్నుడనై ఉన్నాను. ఇంటిలో కొందరు భక్తులు పూజ సరుపుచున్నారు. కొంచెము సేపు ఓపిక పట్టుడు. పూజ పూర్తి అయిన పిమ్మట మనమిర్వురము తీర్థము గైకొనిన అనంతరము తమ వద్ద శిష్యుడనై ఉపదేశమందెదను. పాపమా ఉన్మత్తుడు శ్రీవారి మాటలకు కట్టుబడెను. పూజానంతరము అతని స్వాతిశయ భావోన్మత్తతకు తగిన ఔషధమును ఎంపిక చేసి, మాస్టర్ ఆ డ్రగ్గును సెలెక్ట్ చేశారండి, ఆయనకి వేయాల్సిన డ్రగ్గును సెలెక్ట్ చేశారు. శ్రీవారు అతని కొసకు అతని కొరకు పూజాతీర్థమునందు రహస్యముగా కల్పించిరి. ఆ మాస్టర్ ఎంపిక చేసిన ఆ ఔషధాన్ని ఆ తీర్థంలో కల్పించారండి. ఆపై అతనికి తీర్థమొసగి చేతులు జోడించుకుని వినయముగా మెలగిరి. కొలది నిమిషములలోనే ఆ ఔషధ ప్రభావము పనిచేసి అతని భావోన్మత్తత తొలగిపోయెను. సాధారణముగా ఇట్టి మానసిక వైపరీత్యము నుండి విముక్తి కలుగుటకు కనీసము మాసము దినముల పైగా పట్టును. కానీ శ్రీవారి కృపా సంకల్ప బలము వలన అతడు కొలదిసేపటిలో పశ్చాత్తప్తుడై శ్రీవారినిట్లు క్షమాపణ వేడుకొనెను. ఎంత తప్పైనది! తమరు మహానుభావులైన సద్గురువులై ఉండగా నేను తమ వద్ద శుశ్రూష చేయవలసిన దానికి బదులుగా మిమ్ములనే శిష్యునిగా వరించు ఘోర పాపమునకు ఒడిగట్టి తిని. నా ఉన్మాదము అతిశయము తొలగించి నన్ను తమరు కరుణించిరి, కృతజ్ఞుడను అని అన్నట్టండి అతను.
వేరొక పరి ఒక యువతి హిస్టీరియాతో బాధపడుచుండెను. ఆమెకి ఇట్లే తీర్థమున హోమియో ఔషధమును కలిపి ప్రసాదింపగా ఆమె స్వస్థురాలైనది. ఇట్లు మానసికోన్మాద పీడితులను, వ్యాధి పీడితులను స్వస్థులను గావింపగలుగు శ్రీవారి చికిత్స పైన పేర్కొనబడిన శివరామకృష్ణ విషయములో ఏల ఫలింపలేదో తెలియదు. అతని పూర్వకర్మ అంత బలవత్తరమో ఇంకే హేతువో ఊహాతీతము అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము నాస్తికులలో ఆస్తికులు అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.